Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. 10 డేస్ నుండి కంటిన్యూగా వర్షం పడుతుంది కదా. ఈ వర్షం వలన terrace garden ఉన్న మొక్కలు చాలా వరకు దెబ్బతింటాయి. అలాగే మట్టిలో ఉండే పోషకాలు కూడా తగ్గిపోతాయి. ఈ మట్టిలో ఉండే పోషకాలు తగ్గిపోవడం వల్ల మొక్కల గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. ఈ వర్షం తగ్గడంతోనే మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. అలాగే మొక్కలకి పురుగులు అటాక్ అవ్వకుండా ఉండడానికి మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా స్ప్రే చేయాలి. ఈ వీడియోలో ఇప్పుడు మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము. అలాగే పురుగులు అటాక్ అవ్వకుండా ఉండడానికి లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా స్ప్రే చేద్దాము.
ముందుగా లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకుందాము. లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేయడానికి బనానా అలానే కొంచెం బెల్లం తీసుకోవాలి. అలాగే బనానా పీల్ కూడా తీసుకోవచ్చు. దీనిని మనం 1 వీక్ వరకు మగ్గపెట్టాలి. చూడండి, 1 వీక్ తర్వాత ఇలా తయారవుతుంది. చాలా ఘాటుగా ఉంది లిక్విడ్. ఇప్పుడు ఈ లిక్విడ్ని వడపోసుకోవాలి. ఈ విధంగా జల్లెడతో వడపోసుకోవాలి. 10 లీటర్ వాటర్కి 2 లీటర్ ఈ లిక్విడ్ని యాడ్ చేసుకోవాలి. దీంతో 2 లీటర్ అయిపోయింది లిక్విడ్. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఈ లిక్విడ్ని మనం మొక్కలకి ఇవ్వాలి. వర్షం పడడంతోనే కుండీలన్నీ వాటర్తో నిండిపోతాయి. ఆ వాటర్ని ఎప్పటికప్పుడు తీస్తూ ఉండాలి, లేకపోతే మొక్కలకున్న వేర్లన్నీ కుళ్ళిపోతాయి వాటర్తో. ఈ వాటర్ని కింద పోయకుండా ఒక బకెట్లో అలా తీసుకొని తర్వాత మనం మొక్కలకి వాడుకోవచ్చు. చూడండి, మనం మొక్క సైజుని బట్టి కుండీని బట్టి వాటర్ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వాలి. ఇది వచ్చేసి చిక్కుడు పాదు. నేను 1 లీటర్ లిక్విడ్ ఇచ్చాను, వాటర్లో యాడ్ చేసిన లిక్విడ్ ఇచ్చాను. అలాగే ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ మొక్క, దీనికి హాఫ్ లీటర్ ఇస్తున్నాను. ఈ చెట్టు వచ్చేసి జామ చెట్టు. పండ్ల చెట్లు కాబట్టి కొంచెం ఎక్కువనే పోయాలి లిక్విడ్ ఫర్టిలైజర్ ఎక్కువనే ఇవ్వాలి. నేను పండ్ల చెట్లకైతే 1.5 లీటర్ ఇస్తున్నాను ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని.
మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చే ముందు మట్టిని మొత్తం మనం తడుపుకోవాలి వాటర్తో. ఎందుకంటే నైటే వర్షం పడింది కాబట్టి మట్టి మొత్తం తడిగా ఉంది కాబట్టి నేను వాటర్ ఏమి ఇవ్వట్లేను. ఇప్పుడు ఓన్లీ లిక్విడ్ ఫర్టిలైజరే ఇస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి మన మొక్కలకి స్ప్రే చేయడానికి ఇది ఆవు మూత్రం అన్నట్టు. నేను 4 లీటర్కి 1 లీటర్ ఆవు మూత్రం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉండాలని 5 లీటర్కి 1 లీటర్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను 4 లీటర్కి 1 లీటర్ యాడ్ చేస్తున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. ఇది నాటు ఆవు మూత్రం అన్నట్టు కాబట్టి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ లిక్విడ్ని కూడా ఈ విధంగా వడపోసుకోవాలి. ఎందుకంటే ఈ స్ప్రేయర్లో చిన్న చెత్త తట్టినా పనిచేయదు. అందుకే మనం ముందుగా దీన్ని ఈ విధంగా వడపోసుకోవాలి. బాటిల్ నిండిపోయింది. బాటిల్ నిండిపోతే క్యాప్ పట్టదు. ఈ విధంగా వడపోసేసుకొని మొక్కలకి స్ప్రే చేయాలి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి క్యాబేజీ మొక్క. దీనికి కూడా ఫస్ట్ దీనికి స్ప్రే చేస్తున్నాను. క్యాబేజీ మొక్కకు స్ప్రే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా స్ప్రే చేయాలి. ఆకులు వెనక సైడ్ కూడా స్ప్రే చేయాలి మొత్తం. అలాగే స్ప్రే చేయడం కాకుండా ఈ లిక్విడ్ని మనం మొక్కలకు కూడా ఇవ్వచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. మట్టిలో పురుగు లాంటిది ఏమైనా ఉన్నా చనిపోతాయి.
అన్ని మొక్కలకు బాగా పనిచేస్తుంది. కూరగాయల మొక్కలు, లీఫీ వెజిటేబుల్, అలానే ఫ్రూట్స్, ఫ్లవర్స్ మొక్కలకి బాగా పనిచేస్తుంది. ఇక్కడ కొన్ని చిన్న క్యాలీఫ్లవర్ అండ్ క్యాబేజ్ మొక్కలు ఉన్నాయి. వీటికి కూడా స్ప్రే చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ మొక్కలకైతే పురుగులు తొందరగా అటాక్ అవుతాయి కాబట్టి చిన్నగా ఉన్నప్పటి నుండే మనం కేర్ తీసుకుంటే పురుగులంతా అటాక్ అవ్వవు. ఈ మొక్క చూడండి, ఈ మిర్చి మొక్క ఎలా ఉందో. ఈ ఆకులు ఇలా ముడుచుకుపోయి ఉన్నాయి కదా, ఈ ఆవు మూత్రాన్ని స్ప్రే చేస్తే మొక్క అయితే చాలా హెల్తీగా అయిపోతుంది. పురుగులు కూడా తొందరగా అటాక్ అవ్వవు. తొందరగాని కాదు కానీ అసలు అటాక్ అవ్వవు. చాలా బాగా పనిచేస్తుంది. వీడియో చూశారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.